ఎంకన్న లడ్డు ప్రసాదాన్ని కల్తీ చేసి వైసీపోళ్ళు అపవిత్రం చేసిండ్రని ఏపీ చిన్న సీఎం పవన్ సారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాడు కదా. ఇక ఇలా కనకదుర్గమ్మ గుడికి పోయి ఆడున్న మెట్టను సుతంగా అడిగిండు పవన్ సారు. అయితే గీ ముచ్చట మీద మాజీ మంత్రి అంబటి రాంబాబు సారు ఏమంటున్నాడో ఈనుండ్రి.
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మేము తప్పు చేస్తే మీరు మెట్లు కడగటం ఏంటండి? మేము తప్పు చేశామని నిరూపించండి, నీ బూట్లు తుడుస్తా నేను. మేము తప్పు చేశామని నిరూపించండి, నీ బూట్లు తుడుస్తా నేను. మేము తప్పు చేశామని నిరూపించు.
గదన్నట్టు ముచ్చట. మేం చేసిన తప్పుకు మీరెందుకు ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి? తప్పు చేసినోళ్లే కదా చేయాల్సింది. గా తప్పును నిరూపించుండ్రి. అయినా మా హయాంలో ఎసొంటి తప్పు జరగలేదు కాబట్టికే భూమన కరుణాకర్ రెడ్డి ప్రమాణం చేసిండు. మా మీద అన్ని దొంగ ఆరోపణలు చేసుడు కాదు, తిరుపతి లడ్డు అపవిత్రమైందని ఆంజనేయ స్వామి మీద కూటమి సర్కారోళ్ళు ప్రమాణం చేసి చెప్పాలే అని సవాలు కూడా ఇసిరిండు అంబటి రాంబాబు. మేం తప్పు చేసినట్లు నిరూపణ చేస్తే బూట్లు దుడిచనీకి కూడా సిద్ధంగున్నామని చెప్పుకొచ్చిండు అంబటి రాంబాబు. ఎంకన్న లడ్డులను వైసీపోళ్ళు కల్తీ చేసిండ్రని కూటమి సర్కారోళ్ళు ఆరోపణలు చేసుడు కాదు, నిరూపణ చేయాలనని వైసీపోళ్ళు. దీంట్లో నిజమేదో అబద్ధమేదో ఆ ఏడుకొండల ఎంకన్న స్వామికే తెలవాలే గాని మొత్తానికి తిరుపతి లడ్డుల మీద ఏపీల రచ్చ బగ్గనే అవుతున్నది పోన్రి.